నమస్కారం సురేష్ బాబు గారు.
నమస్కారం అండి వసుంధర గారు.
సురేష్ బాబు గారు, మరి మనం ఇప్పుడు రాశుల గురించి తెలుసుకుంటున్నాం కదండి, ఈ డిసెంబర్ మంత్ మొత్తం ఎలా ఉండబోతుంది అని. వృషభ రాశి వారికి ఈ డిసెంబర్ మొత్తం ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
సో వృషభ రాశి వాళ్ళు కనుక మనం చూసుకుంటే ఈ డిసెంబర్ మంత్లో ఇది సంవత్సరానికి ఎండ్ మంత్ అని చెప్పుకోవాలి. డిసెంబర్ మంత్ ఈ మాసంలో గ్రహస్థితిని కనుక ఫస్ట్ గమనిస్తే వీళ్ళకి ధనుసు రాశిలోకి సూర్యుడు 15వ తారీఖు నుంచి ఎంటర్ అవుతూ ఉన్నారు. తర్వాత వృశ్చిక రాశిలోకి 29th నుంచి బుధుడు ఆల్రెడీ అక్కడే ఉన్నారు. శుక్రుడు కూడాను డిసెంబర్ 2 నుంచి మకర రాశిలోకి మారుతూ ఉన్నారు అనమాట. కుజుడు స్తంభన ఉండి అక్టోబర్ 28 నుంచి కర్కాటక రాశిలో ఉండటం వల్ల మేజర్ గ్రహాలు వీళ్ళలో చేంజెస్ ఏమొచ్చిందంటే శుక్రుడు తర్వాత సూర్యుడు ఈ రెండు గ్రహాల యొక్క స్థితిని వాళ్ళలో ఉన్న చేంజెస్ని పెట్టి మనం కనుక చూసుకుంటే అంగగోచారం అనే ఒక సిస్టమ్ ఉందండి. ఈ అంగగోచారం ప్రకారం మనకు చూసుకుంటే వీళ్ళకి ఎలా ఉంటుందంటే ఫస్ట్ 15 డేస్ తీర్థయాత్రలు చేసే అవకాశం వీళ్ళకి ఎక్కువగా ఉంది. తర్వాత ధనలాభం బాగా చూపిస్తుంది మంత్ అంతా వాళ్ళకి. తర్వాత కొంచెం గొడవలయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంది కాబట్టి అది కొంచెం గమనించుకొని ఉండాలి. తర్వాత వీళ్ళకి సంపద ఫస్ట్ 15 డేస్ ధనానికి సంబంధించిన విషయంలో ఎలాంటి లోటు ఉండదు, చక్కగా ఉంటుంది. తర్వాత 15 డేస్ చూస్తే వీళ్ళకి కొంచెం వ్యాధి రిలేటెడ్ ప్రాబ్లమ్స్, శారీరకంగా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. ధనలాభం చూపిస్తుంది, విరోధం గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. అంతేకాకుండా స్త్రీ సుఖాప్తి అని చెప్తారు. దీని ప్రకారం కనుక చూసుకుంటే వీళ్ళకి లేడీస్ నుంచి చాలా సహకారాలు ఎక్కువ అందుతాయి అండి. అది మీకు వర్క్ రిలేటెడ్ ప్రొఫెషన్స్లో కానివ్వండి, ఇంట్లో సంబంధించిన విషయాల్లో ఇది మనకి సూక్ష్మ గోచారం అంటారు. అంతేకాకుండా మనకి గ్రహం యొక్క స్థితిని బట్టి చూస్తే సూర్యుడు ఏ విధంగా ఉన్నాడు, తర్వాత కుజుడు ఏ విధంగా ఉన్నాడు, శుక్రుడు ఏ విధంగా ఉన్నాడో ఫలితాన్ని మనం గమనించుకోగలిగితే సూర్యుడి నుంచి వీళ్ళకి ఒక రకమైన ఛాలెంజింగ్గా ఉందని చెప్పుకోవాలి. అక్టోబరు 16th నుంచి పర్టికులర్గా సూర్యుడు రజతమూర్తిగా 8th హౌస్లో ఎంటర్ అవడంతో ఇది కొంచెం అంత 50-50గా యావరేజ్గా ఉండేదని చెప్పుకోవాలన్నమాట. ఏ ప్రకారంగా కనుక చూసుకుంటే వీళ్ళకి ఫస్ట్ 8th హౌస్లో ఉండటం వల్ల శత్రువులతో గొడవ పడతారు. ప్రయాణాలు కనుక ఈ టైంలో చేస్తే ఇబ్బందులు ఎదురవుతాయంటారు. విచారకరమైన వార్తలు లేని అవకాశం ఎక్కువగా ఉంది. శారీరక కష్టము, భయము, వ్యాధులు, అతిగా తాపము, అధికారులతో ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయండి. అదే వీళ్ళకి సూర్యుడు వచ్చి దృష్టి ఉండటం వల్ల సెకండ్ హౌస్లో ధనస్థానానికి, కుటుంబ స్థానానికి విషయంలో కూడా వీళ్ళకి గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత వీళ్ళకి దుర్మార్గులతో సహవాసం ఎక్కువ చేస్తూ ఉంటారు. స్మార్ట్ వర్క్గా ఏదైనా సరే చేసేసుకుంటూ వెళ్ళిపోదాము, ఎవరు చూస్తారులే అన్నట్లు ఒక గ్రాంటెడ్గా తీసుకుని వెళ్ళిపోయే అవకాశం ఎక్కువగా ఉంది. దాని ద్వారా మీకు కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంది వ్యాపారంలో కానీ ధనం రిలేటెడ్లో. తర్వాత మిమ్మల్ని వేరే వాళ్ళు మోసగించే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. అందరితోని గొడవలు పడకుండా ఉంటే చాలా బాగుంటుంది. బంధువులతో కూడా కొంచెం పేషెన్సీగా ఉంటే కనుక సూర్యుడి విషయంలో చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. వీళ్ళకి కుజుడు వచ్చేటప్పటికి మూడో ఇంట్లో ఉండటం వల్ల చాలా చక్కగా యోగ్యతనిస్తున్నాడు అని చెప్పుకోవాలి. ఏ విధంగా యోగ్యతనిస్తున్నాడు అంటే కుజుడు థర్డ్ హౌస్లో చాలా ధనలాభాన్ని, మంచి ఆరోగ్యాన్ని, తర్వాత కోరుకున్న పనులన్నీ కోరుకున్నట్లు పొందటము, తర్వాత సుఖము, వస్త్రలాభము, తర్వాత ఈ టైంలో మీకు అధికారం బాగా వృద్ధి అవుతుంది, పేరు ప్రఖ్యాతులు చాలా చక్కగా ఉంటాయి. ఒక రకంగా చూసుకుంటే ఇది మీకు ఒక కుజుడు చాలా యోగ్యతనిచ్చే టైం అని చెప్పుకోవాలి. ఈ టైంలో తప్పకుండా మీరు బంగారు వస్తువులు కొంటారండి. మీరు చూసుకోండి, లాస్ట్ మంత్ కానీ ఈ మంత్ కానీ వచ్చే మంత్ కానీ ఖచ్చితంగా మీరు మీ ఇంటికి బంగారం అయితే వచ్చేస్తుంది. ఈ ప్రకారంగా మీరు చాలా యోగ్యతనిస్తుంది. అదే దృష్టియులు సిక్స్త్ హౌస్లో ఉండటం వల్ల కుజుడు మీకు చాలా పుష్కలంగా యోగ్యత. ఏ విధంగా అంటే మీకు కీర్తి ప్రతిష్టలు బాగా వృద్ధి చెందుతాయి. తర్వాత పుణ్యకార్యాలు ఎక్కువగా చేస్తారు. తర్వాత వ్రతాలు, నోములు ఇవన్నీ చేసుకుంటూ ఉంటారు. శత్రువులతో ఎక్కడా వివాదాలు లేకుండా చాలా చక్కగా ఉంటారు. అన్ని విధాల అనుకూలంగా మీకు యోగ్యతనిస్తున్నాడు కుజుడు. సో ఇది మీకు రియల్గా ఒక గోల్డెన్ పీరియడ్ అని చెప్పుకోవాలి. అయితే ప్రొఫెషన్లో కొంచెం మీకు కష్టాలు ఎక్కువగా కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంది. ఏ విషయాలు అంటే పర్టికులర్గా ఆఫీస్లో కొంచెం వర్క్ ఎక్కువైపోయేసి టయానికి ఫుడ్ తినక కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. బట్ ఓవరాల్గా అయితే చూసుకుంటే శత్రుత్వం కానీ అవన్నీ లేకుండా అన్నీ మేనేజ్ చేసుకుంటారని మనం చెప్పుకోవాలన్నమాట. ఇప్పుడు శుక్రుడు గురించి చూద్దామండి. శుక్రుడు నైన్త్ హౌస్లో ఉండటం వల్ల డిసెంబర్ 2 నుంచి తామ్రమూర్తిగా ఉండటం వల్ల వేద కూడా ఉంది. ఈ వేదతో వీళ్ళకి స్త్రీల ద్వారా చాలా సౌఖ్యంగా ఉంటుంది. ఫిజికల్గా చాలా స్ట్రాంగ్గా ఉంటారు. బంగారు వస్తువులు చక్కగా కొంటారు. తర్వాత స్త్రీలకు సంబంధించిన విషయాల్లోనూ ఎడ్యుకేషన్ రిలేటెడ్ మ్యాటర్స్లోనూ చాలా ఎక్కువగా డిస్కషన్ చేస్తూ ఉంటారు పితృలు, తర్వాత చిల్డ్రన్స్ తోటి, ఇంట్లో వాళ్ళందరితోటి. ఇది ఒక రకంగా చెప్పాలంటే చాలా మంచి యోగ్యకరమైన టైం అని చెప్పుకోవాలన్నమాట. అదే శుక్రుడు తృతీయంలో ఉండటం వల్ల వ్యాపారాన్ని గురించి విషయాల్లో కొంచెం కేర్ఫుల్గా రాంగ్ డిసిషన్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. బిజినెస్ రిలేటెడ్ చేసే వాళ్ళు ఎవరికైతే ఎక్కువగా ఉంటే కాంపిటీషన్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ విషయాన్ని కొంచెం గుర్తుపెట్టుకోవాలి. బట్ మిగతా అన్ని విషయాల్లో శుక్రుడు చాలా సమాజంలో గౌరవాన్ని, తర్వాత వేరే వాళ్ళ సపోర్ట్ని, చక్కగా మీరు ఏదైనా పని చెబితే మీకు రెస్పాండ్ అయ్యే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి వీటినన్నిటిని చూసుకొని చక్కగా డిసెంబర్ మంత్ అంతా ప్లాన్ చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నానండి.
సురేష్ బాబు గారు, మరి మనం వృషభ రాశి వారికి ఎలా ఉంది ఓవరాల్గా అన్న విషయాన్ని అయితే తెలుసుకున్నాం కదా. మరి ఇందులో మళ్ళీ నక్షత్రాల వైజ్ ఎలా ఉందో తెలియజేస్తారా?
వసుంధర గారు, మీరు అడిగిన విధంగా <clears throat> మనకి ఈ వృషభ రాశిలో 3 నక్షత్రాలతో సంబంధం ఉంటుంది. ఒకటి కృతికా నక్షత్రం, రోహిణి నక్షత్రం, మృగశిర నక్షత్రం. ఇందులో మనకి ఫస్ట్ కృతికా నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి రెండు విషయాల్లో చాలా చక్కగా ఉంది, రెండు విషయాల్లో చాలా ఛాలెంజింగ్గా ఉందని చెప్పుకోవాలి. ఏ విషయంలో అనుకూలంగా ఉందంటే వీళ్ళకి వస్త్రలాభము, చక్కగా షాపింగ్లు అయితే చేస్తారు, ఏదో ఒక ఐటమ్ అయితే కొంటారు. తర్వాత వీళ్ళకి రాజ్య లాభం, ఈ టైంలో వీళ్ళకి అధికారానికి సంబంధించి, ప్రమోషన్కి సంబంధించి, వీళ్ళ మాటకు విలువ ఇచ్చే విషయాల గురించి చాలా చక్కగా పాజిటివ్గా ఉంది. రెండు విషయాలు వీళ్ళకి ఛాలెంజింగ్గా ఉంది. ఒకటి, మీ చుట్టూ గొడవ పూరితమైన వాతావరణం ఉండే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి మీరు కొంచెం పేషెన్సీగా ఉండాలి. రెండోది, ఫైనాన్షియల్ మ్యాటర్స్లో మీకు డబ్బు విపరీతంగా వస్తుంది, విపరీతంగా కూడా ఖర్చు అవుతుంది కాబట్టి కొంచెం ప్లానింగ్ చేసుకొని దుబారా ఖర్చులు చేయకుండా ఉంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా మనకి రోహిణీ నక్షత్రం వాళ్ళని చూసుకున్నా కానీ వీళ్ళకి రెండు విషయాలు చాలా పాజిటివ్గా ఉంటుంది, రెండు విషయాల్లో ఛాలెంజింగ్గా ఉంటుంది. ఏ విషయంలో పాజిటివ్గా ఉంటుందంటే షాపింగ్ చేసి ఖచ్చితంగా కొత్త బట్టలు అయితే తీసుకుంటారు. అలానే మీకు రాజ్యలాభం ఉంది, అంటే ఒక జాబ్ రావటం కానివ్వండి, ఉన్నతమైన ప్రమోషన్కి వెళ్ళటం కానీ ఇవన్నీ చేసే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. రెండు విషయాలు ఛాలెంజింగ్గా ఉంటుంది. ఒకటి, మీ చుట్టూ ఉన్న వాతావరణం ఒక ఫైనాన్షియల్కి ఇబ్బంది పడుతూ టఫ్నెస్ని ఫేస్ చేసే సిచ్యువేషన్ అయితే ఫేస్ చేస్తారు. అలానే గొడవలకు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది కూడా. ఇవి కూడా కుటుంబం రిలేటెడ్ గొడవలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి ఈ విషయాన్ని గమనించుకోవాలి. మీరు మృగశిర నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి డిసెంబరు 10th health related complications వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. హెల్త్ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి. తర్వాత వీళ్ళకి షాపింగ్ చేస్తారు, అది కూడా డిసెంబర్ 3rd week 4th వీక్లో డిసెంబర్లో వీళ్ళకి షాపింగ్ చేసి కొత్త వస్తువులు కొనే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత వీళ్ళకి రాజ్యలాభం వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. తర్వాత ఛాలెంజింగ్ వీటికి ఎక్కడెక్కడ ఉంటుందంటే, ఒకటి వీళ్ళకి ఫైనాన్షియల్ డిఫికల్టీస్ ఫేస్ చేసే అవకాశం ఎక్కువగా ఉంది. చుట్టూ వాతావరణం గొడవ పూరితంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ ప్రకారంగా మీరు ఆలోచించుకుని చక్కగా డిసెంబర్ సంవత్సరం అంతా మీరు చాలా ఒడిదుడుకులు ఫేస్ చేసి ఉంటారు. ఈ టైంలో ఈ మంత్కి సంబంధించి కొంచెం ఆలోచించుకొని ఈ గ్రహస్థితిని కూడా మీరు తెలుసుకొని చక్కగా ప్లాన్ చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నానండి.
మరి అదే విధంగా ఈ వృషభ రాశి వారికి ఈ మాసంలో చేసుకోవాల్సిన పరిహారాలు ఏమైనా ఉన్నాయా తెలియజేస్తారా?
ఇది చాలా మంచి క్వశ్చన్ అండి. ఎప్పుడైనా గ్రహాలు మనకు బాధిస్తూ ఉన్నప్పుడు మనకి జ్యోతిష శాస్త్రంలో చక్కటి పరిహారాలు కూడా చెప్పారు. అన్ని ప్రాబ్లమ్స్ అయితే పోవండి, మీరు కర్మని 30% అనుభవించాలి. అయితే 70% వరకు మీరు ఖచ్చితంగా మీకున్న బాధలను తప్పించుకోవచ్చు. ఒకటి, గురువులు చెప్పిన మాట వినాలి. రెండోది, దైవ చింతన ఉండాలి. మీ కోడ్ ఆఫ్ కాండక్ట్ కొంచెం వివేకంగా ఇంటెలిజెంట్గా ప్లాన్ చేసుకోవటం ఎప్పుడూ ఉండాలి. అన్ని మంత్లు అన్ని సందర్భాలు మనకు అనుకూలంగా ఉండవు, మనకు ప్రతికూలంగా ఉండదు కూడా. కాబట్టి వీళ్ళకి ఫస్ట్ సూర్యుడి నుంచి ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి కాబట్టి ప్రొఫెషన్స్, తర్వాత ఆఫీస్లో కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి వీళ్ళకి సూర్యుడికి సంబంధించి గాయత్రి మంత్రం జపం చేసిన, ఆదిత్య హృదయాన్ని స్తోత్రాన్ని చేసినా కానీ చాలా బాగుంటుంది. ఉదయాన్నే లేడీస్ అయితే సూర్యునికి ఆర్ఘ్యం కనుక ఇవ్వగలిగితే చాలా చక్కగా బాగుంటుందని చెప్పుకోవాలి. తర్వాత వీళ్ళకి రోహిణి నక్షత్రం వాళ్ళకి పర్టికులర్గా కేతు యొక్క ప్రభావం, తర్వాత కుజుని యొక్క ప్రభావం ఎక్కువ ఉండటం వల్ల ఇండిసిప్లిన్ రిలేటెడ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఉదయాన్నే లేచి సూర్య నమస్కారాలు కనుక చేసుకోగలిగితే హెల్త్ అంతా చాలా బాగుంటుంది. కేతు ఉండటం వల్ల అనవసరమైన టెన్షన్లు, ఏదో ఒకటి దీర్ఘకాలికమైన సమస్య బాధపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి జంట నాగులకి క్షీరంతో కొంచెం అభిషేకం చేయించుకోగలిగితే, మానసాదేవి ద్వాదశ నామ స్తోత్రం చదువుకోగలిగితే చాలా బాగుంటుందని చెప్పేసి వీళ్ళకి సూచించవచ్చండి.
అలాగే అండి, మరి ఈ వృషభ రాశి వారికి ఈ మాసం మొత్తం ఎలా ఉంటుందో అన్న విషయాన్ని తెలియజేశారు, నక్షత్రాల వయసు కూడా. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
చూసారు కదండి, మరి వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందో అన్న విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు ఈ వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ అదేవిధంగా మీకు కనుక ఏమైనా క్వరీస్ ఉన్నా, లేదంటే మీరు కనుక మీ జాతక పరిశీలనలు చేయించుకోవాలి అనుకున్నా, ఈ రాశి పరంగా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి నేరుగా సురేష్ బాబు గారితో అయితే మీరు మాట్లాడవచ్చు. ధన్యవాదాలు.